ఈ ఫెస్టివల్ సీజన్ మరింత రంగులమయంగా మారి బెస్ట్ సీజన్ అవ్వాలని, షోరూం మరింత సర్వంగా సుందరంగా తీర్చిదిద్దామన్నారు. అంతే సుందరమైన ఆఫర్స్ ప్రజలకు అందుబాటు ధరలలో అందించేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్లో గల మురుగన్ సిల్క్స్ షాపింగ్ మాల్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలను పురస్కరించుకొని ఫెస్టివల్ ఆఫర్స్ను సినీ నటి అనసూయ లాంచ్ చేశారు. గుంటూరు నగరంలో ఉన్న మురుగన్ సిల్క్స్ ఆమె హాజరై సందడి చేశారు. ముందుగా గుంటూరు ప్రజలకు అభివాదం చేస్తూ కాసేపు ముచ్చటించారు. షోరూం బయట ఏర్పాటు చేసిన స్టేజీపై అనసూయ సినీ గీతాలకు స్టెప్పులు వేస్తూ అదరగొట్టారు. అనంతరం మీడియా సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు.
సో అనసూయ గారు అయితే వచ్చేస్తున్నారు. ఇప్పుడు మన ఈవెంట్ ఇంకా డబుల్ ట్రిపుల్ ఎనర్జీ ఎనర్జీతో భూతహితప్రదాయై నమః, శ్రద్ధాయై నమః, బుద్ధ్యై నమః, దుర్గై నమః, పరమాత్మికాయై నమః, వాచై నమః, పద్మాలయాయై నమః, పద్మాయై నమః, శుచ్యై నమః, స్వాహాయై నమః, స్వధాయై నమః, సుధాయై నమః, ధన్యాయై నమః, జన్మయే నమః, నిత్యపుష్టాయై నమః, విభావత్యై నమః, దిత్యై నమః, దివ్యై నమః, దీప్తాయై నమః, వసుధాయై నమః, వసుధారిణ్యై నమః, కమలాయై నమః, కాంతాయై నమః, కామాక్ష్యై నమః, క్రోధసంభవాయై నమః.
అమ్మా వెనక్కి రండి అమ్మా కొంచెం. కొంచెం ఇటు వెనక్కి దీపారాధన ఒకసారి పట్టుకోమా, దీపారాధన ఒకసారి పట్టుకో. అయిపోయింది రమ్మని చీర పెట్టు. నెక్స్ట్ ఎటు ఎటు తమ్ముడు నువ్వు కెమెరా ముందుకు పెడతావు బాగా, ఆడ ముందుకు పెడతాం.
తమ్ముడు కొంచెం వెనక్కి రా. కొంచెం జరగమ్మా. ఇదిగో నేను వెనకాల పెట్టా. అందరు బౌన్సర్లే బ్లాకే కనిపిస్తున్నారు, మేడం గారు కనిపించట్లేదు. కొంచెం సహకరించ.
పైకి వెళ్ళొద్దాం అన్నారు.
ఓకే ఓకే.
ఒక్క నిమిషం అటు జరగండి.
రామ్ గోపాల్ అన్న भाई तुम्हें फोन में क्या हो तुम समझा पच्चा करके दो जरा एक जरा अवकाశం.
రండి, అటు వచ్చేయండి, అటు చివరికి వచ్చేయండి.
Madam madam Sakshi Ram Gopal madam.
Let's go down.
ఒకసారి ట్రై చేయండి. అరే అరే మూవ్ అవ్వండి స్వామి.
कुर्सी है मेरे, कुर्सी है, कुर्सी है मेरे, पीछे का जाओ, पीछे का जाओ।
రామ్ గోపాల్ నెట్టేస్తున్నాను.
Ma'am ma'am ఇలా చూడండి, స్ట్రైట్ స్ట్రైట్.
ఇది క్రాప్ టాప్
Yeah, very nice. Bandhani and
georgette అండి, జార్జెట్
పైన very nice.
బాబు Super ఉంటుంది.
కిందకు వస్తారు పద, లేకపోతే
క్రాప్ టాప్ కాంట్రాస్ట్ అనమాట, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ప్యాటర్న్ Super ఉంటుంది.
Very nice.
Colour combination light and dark.
Hi hero, very nice what you wearing. ఎంత బాగుందో, నాకు ఇచ్చేవా? హలో గుంటూరు, ఎలా ఉన్నారు అందరూ? It's very good, nice to know. నేను ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు మనం గుంటూరులో మురుగన్ సిల్క్స్ మొదటి వార్షికోత్సవం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Hearty congratulations to the entire team of Murugan Silks, Anil గారు అండ్ వంశీ గారు అండ్ his entire team. ఈ ఇన్ మురుగన్ సిల్క్స్లో నేను ఇంకా పట్టు చీరల సెక్షన్ కవర్ చేయకముందే మీడియా వాళ్ళందరూ నాతో మాట్లాడిచేస్తున్నారు. But I'm sure the saree I'm wearing is from Murugan and I fell in love. The colour ఎంత బాగుందో కెమెరాలో అయితే చాలా అద్భుతంగా ఉంది, రియల్గా కూడా I think it suits me a lot. I loved it. And అబ్బాయిలకి చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ మురుగన్ సిల్క్స్లో. ఫెస్టివిటీస్ ఉన్నాయి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, then Christmas త్వరలో రాబోతుంది, మరో టెన్ డేసా టెన్ డేస్లో there's Christmas, New Year and Sankranti. డెఫినెట్గా I'm sure Murugan Silks has amazing offers on their first anniversary. తప్పకుండా వచ్చి take this great opportunity and చాలా షాపింగ్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను గుంటూరు వాసులు, చుట్టుపక్కల అందరూ, విజయవాడ, everybody. So happy shopping and congratulations to Murugan Silks once again. సినిమాలు రెడీకి రిలీజ్గా రిలీజ్కి రెడీగా ఉన్నవి ఒక నాలుగైదు ఉన్నాయి. బట్ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ అయితే పుష్ప టూ రైట్ నా. అక్కడ కూడా ఉంది camera. So it's there are right now ongoing అంటే it's Pushpa two. రిలీజ్కి నాలుగైదు ఉన్నాయి, బట్ జరుగుతున్న సినిమా అయితే Pushpa two. Yeah, Silks is a complete family shopping mall. Do come for your special days and festival days. తప్పకుండా మురుగన్ సిల్క్స్ వచ్చి షాపింగ్ చేయాల్సిందిగా this is our invitation.
Very very happy to see all your energetic faces. ఇక్కడ నాకు ఆ, చాలా ఎండగా ఉంది ఇక్కడ వింటర్ లోనే. గుంటూరు కారం హాట్. మన ఇక్కడ మురుగన్ సిల్క్స్ వాళ్ళు ఫస్ట్ యానివర్సరీ, వాళ్ళ మొదటి వార్షికోత్సవం చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. మీరందరూ ఈ సందర్భంగా రావడం చాలా హ్యాపీగా ఉంది. సమ్ అమేజింగ్ కలెక్షన్స్, అబ్బాయిల కోసం చాలా మంచి కుర్తాలు ఉన్నాయి. పండగకి ఇక్కడ తీసేసుకోవాలి మీరు. నా మాట ఎంత చక్కగా మాట వింటున్నారు మీరు. ఓకే అంట. ప్రైజెస్ డిస్కౌంట్స్ ఇవ్వాలి మా వాళ్ళకి మరి.
చాలా మంచి బెస్ట్ ప్రైజెస్, బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి.
సో ఎవరెవరు పె- మీ ఫ్రెండ్స్, మీరందరూ ఎవరు తొందర పెళ్లి చేసుకున్నారు? ఇక్కడ పెళ్లి టైం ఉందిగా.
హే
వద్దా? పోనీ ప్రాక్టీస్ చేసుకోవడానికి వచ్చి ఇక్కడ షాపింగ్ చేసేసుకోండి.
బా crazy ఇది మాత్రం.
But we have we have Christmas, మళ్ళీ పండుగ సంక్రాంతి పండుగ కూడా వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది. చక్కగా బోల్డ్ అని ఫొటోస్ దిగొచ్చు. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. I love that collection Murugan silks లో. సో తప్పకుండా ఆ, మీ స్పెషల్ డేస్ కి మురుగన్ సిల్క్స్ కి వచ్చి మీరు ఒకసారి చూసేయండి, మీకే అర్థమైపోతుంది చాలా బాగుంటాయని.
ఎవరైనా షాపింగ్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ అందరితో పాటు ఒక్కసారి లోపలికి వెళ్ళి విజిట్ చేసేసేయండి. అలాగే బెస్ట్ ఆఫర్స్, బెస్ట్ ప్రైజెస్, మంచి ఆఫర్స్ ఉన్నాయి. అలాగే ఐదు వేలు కనుక మీరు షాపింగ్ చేసినట్లయితే రెండు వేల విలువ గల పెళ్లి పట్టు చీర ఉచితం అండి. అలాగే ఇంకా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. మెన్స్ కలెక్షన్ ఉంది, కిడ్స్ కలెక్షన్ ఉంది, లేడీస్ కలెక్షన్ ఉంది. ఏది మిస్ అవ్వకండి ఈ ఫెస్టివల్ సీజన్ లో. అలాగే ఇంట్లో చాలా పెళ్లిళ్ళు ఉంటాయి, ఇంకా చాలా పండుగలు ఉన్నాయి కాబట్టి ఒకటేసారి ఇప్పుడే బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే షాపింగ్ చేసేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. ఎవరు మిస్ చేయకండి. సో కాంచీపురం మురుగన్ సిల్క్స్ ఎస్ కొత్త వార్షికోత్సవం సందర్భంగా ఎస్ ఒక నూతన ఆవిష్కరణతో ఫ్యామిలీ షాపింగ్ గా మార్చేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇంకొంచెం కూడా టైం వేస్ట్ అవ్వకుండా అన్ని షాపులు తిరగకుండా ఒకటే షాపింగ్ మాల్కి వెళ్ళిపోయి చక్క చక్క షాపింగ్ చేసుకోవచ్చు. అది బెస్ట్ ప్రైజెస్, చాలా తక్కువ కాస్ట్ లో.